పాస్లో పెట్టు చెప్తా.
కోటలు, వేలేటందుకు రాజ్యము, ఏక్కుట బంగారు టగటులు, రామలక్షణ ఖనిజములు, వజ్ర వైడూర్యములు, నేలకు మేనక ఆభరణ భూసంబలెన్నో కలిగి పేరు ప్రఖ్యాతి కాంచి ఉన్నామురా.
చక్కటి బంగారు కోటలు, ఏలేటందుకు రాజ్యము, ఎక్కుట బంగారు టగుటు, ఖనిజములు, అవును, ఆహా, కలిగి బాగా సంపాదించినావుపా.
ఆవు
ధనము ధాన్యము రొక్కము రోజును ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
మళ్ళా లక్ష్మీపురం క్రాసులో పానీపూరి నా దగ్గర పెట్టించుకుంటువే.
ఎవరు నువ్వు ఇస్తావు? నువ్వే
నువ్వురా తప్పుడోడు,
ఎంత తప్పు నా కొడుకు నువ్వా?
పెట్టించుకొని తినేసి మళ్ళా గమ్మున అయిపోయాడు.
పానీపూరి డబ్బులు నేను నీ దగ్గర ఇప్పించుకున్నానా? మా దగ్గర డబ్బులు లేక కలవాయి పానీపూరి డబ్బులు ఇప్పించుకున్నది. మా దగ్గర పెద్ద నోటుకు చిల్లర లేక ముష్టి ముప్పై రూపాయలు పానీపూరి డబ్బులు నీ దగ్గర ఇప్పించుకున్నా అంతే.
పెద్ద నోట్లంటే ఇంతంత పొడవు ఉంటాయా?
పెద్ద నోట్లు అంటే అంతంత పొడవు కాదుపా, విలువ ఎక్కువ.
విలువ ఇప్పించుకునే దానికి నాకేం బాధలే.
ఆ మరేమి
తీసుకుని నా కొడుకు మళ్ళీ ఏడే, నా కొడుకు ఇంటికాడ మళ్ళా మళ్ళా ఏడు ఏడు మా నాయన.
ఎవరురా ఏడా?
ఆయన కాదులే, నా కొడుకు.
హే ఓ పని చేయి, ఈ నెల ఒకటో తారీఖు గురించి
ఏమే ఒకటో తారీఖా? ఓహో, మీ అమ్మకి సంబళం వస్తుంది కదా,
ఎవరు నువ్వు ఇట్లావు నువ్వే?
దాన్ని ఎత్తి ఇట్లా ఇచ్చేసేది మంచి ఉపాయం పా.
అలా కాదవా, నీకు ఈ నెలాఖరులో శాలరీ ఇస్తాను కదా, దాంట్లో ఇచ్చేద్దామని.
సరేనప్పా, అది కాక.
ఇప్పుడు అతను కాక ఈ యొక్క రాజువారికి ఉన్న ధనదాన్ని సిరి సంపదలు తెలిసి ఉన్నది కావున సైన్యాధిపతులు ఏమన్నా తెలిసి ఉన్నదా?
ఆహా, కావున అలాగనే తెలిపదేవా.
అలాగే ఆలకించమరా. నీలి నీలి టోపీలు దండూరా నలభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీలు దండూరా ఎనభై లక్షలు, భద్ర భద్ర టోపీలు దండూరా తొంభై లక్షలు,
మంత్రి
భద్ర భద్ర టోపీలు దండూరా తొంభై లక్షలు. తెల్ల తెల్ల టోపీలు దండు తొంభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీలు దండు ఎనభై లక్షలు, పసురు పసురు టోపీలు దండు తొంభై లక్షలు, నీలి నీలి టోపీలు దండు నలభై లక్షలు ఉన్నారు.
తొంభై లక్షలు, ఎనభై లక్షలు. అవునప్పా. ఆహా, అలాగేనప్పా.
ఇప్పుడు అతను కాక ఇంకనూ తెలుపుతున్నాను, ఆకరించి వినుమురా.
అది గాక. అలాగేనప్పా.
అందుకు పట్టిన భార్య అంటే డెబ్బై లక్షలు, పుస్తకాల పట్టిన పీరు జామ అంటే ఎనభై లక్షలు. గుర్రాన్ని కాసే గుడి గుడి గుండె గుట్టలు ఉన్నవి. ఏనుగుల బాధ్య ఎవ్వరి బండి ఎత్తుగా ఉన్నవి రా నాకు.
ఒరే ఏనుగులు
లెక్క లేకనే ఉక్కు బిరింగలు లక్షలు ఉన్నారు.
లెక్కలేని మంత్రి
బందుకు పట్టిన భారీ జవాలు డెబ్బై లక్షలు, పిస్తోల పట్టిన పేరు జవాలు ఎనభై లక్షలు,
డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు
గుర్రాన్ని పట్టే గుడుగుడు గుడ్లు గుట్టలు గుట్టలు ఉన్నవి, ఏడుగురు పట్టే అవ్వార పండ్లు హెచ్చుగా ఉన్నవి.
గుట్టలకున్నాయి. ఆహా, అవునప్పా.
లెక్క లేకనే ఉక్కు పెరిగి
ఆహా,
లక్షలు లక్షలు ఉన్నవిరా నాకు.
అలాగనయ్యా రాజుగారు.
ఇటువంటి సైన్యాధిపతికి అందరికీ మందు గుండె తెలుసు ఉన్నదా?
అందరికీ ఎంత మాత్రం ఉందిపా.
ఎలాగనే ఆలకించమనవరా? నల్ల మందూరా నాలుగు గుట్టలు రాజులు ఉన్నవిరా.
నల్ల మందు
ఎర్ర మందూరా ఏడు గుట్టాలు రాజులు ఉన్నవి.
ఎర్ర మందు నాకు
ఎర్ర మందూరా ఏడు గుట్టాలు రాజులు ఉన్నవిరా.
ఎర్ర మందు నాకు.
రే నల్ల మంద నాలుగు గుట్ట రాసులు, ఎర్ర మందు ఏడు గుట్ట రాసులు.
మహారాజా, గుట్టల గుట్టల రాసులు, ఏడు గుట్టల రాసులు చేతగా.
ఇటువంటి పరాక్రమం చేతగా ఢిల్లీ వేరే కచేరి వేరుచున్నామురా.
అలాగనయ్యా, అది ఉనుగాక
ఇప్పుడు అతను కాక నా యొక్క ఢిల్లీ వేరే కచేరి విస్తీర్ణమేమో తెలుసు ఉన్నదా?
ఎంత మాత్రం ఉందిపా.
ఎలాగ ఆలకించబడవరా? నిలవడ తొంభై ఆమడున్నది ఢిల్లీ కచేరి, అడ్డము అరవై ఆమడున్నది ఢిల్లీ కచేరి, దశ పన్నెండామడున్నది ఢిల్లీ కచేరి. అవునా మంత్రి?
మహారాజా, నిలపట తొంభై ఆమడ, అడ్డము అరవై ఆమడ.
నిలబడ తొంభై ఆమడ, అడ్డము అరవై ఆమడ, దశ పన్నెండు ఆమడ కలిగిన నా యొక్క ఢిల్లీ వేరే కచేరిరా.
ఆహా, అలాగేనయ్యా మహారాజా.
నా వృత్తాంతం అంతయు తెలిసి ఉన్నది. కావున నా యొక్క ఢిల్లీ వేరే కచేరి ఎందున ప్రజలెల్లరూ సుఖశాంతములతో ఉన్నారా?
కావున ఆహా, అదేమిటప్పా?
సుఖమా మన రాజా మెల్ల సే మామ ఎవరెవరా మంత్రి, సుఖమా మన రాజా మెల్ల అనుకున్న
సుఖమామన రాజ్యమెల్లా ఏ మామా,
సుఖముఖనందరు సకల జన్మలు అగ్రనాథులు.
సుఖమామన రాజ్యమెల్లా ఏ మామా సుఖమ.
నువ్వు మనిషి అసలు ఏంది నువ్వు చేసినది?
ఎలా మొన్న వాళ్ళ అవ్వ చచ్చిపోయింటే అట్లే వేసింది.
వాళ్ళ అవ్వ చచ్చిపోతే అసలు కరెక్టే. ఆడికేమి నేను చచ్చిపోయినానా? చచ్చిపోయినాను ఎవరా?
బాగుంది నేను
రాజవారిని మెచ్చి పోరాడ మేలంటే కదా వేసేది. ఇది తీసి ఎనికై
తీసి వెనక్కి వెళ్ళా ఆవిడే చెప్పాలి కదా. ఏ వెనక్కి వేసేసిన
ఎవరు నువ్వు ఇట్లా నువ్వే తీసి ఎనికేయమంటే అట్లా కాదు. తీసి నా మెల్లకై.
తీసి ఆవిడే చెప్పాలి కదా.
అంటే ఏంటికి అనుకోండి చీట్లా
యాడో తీసేయి.
ఉంచు.
ఏమంతల్లా
వద్దులే లేయ్, వద్దులే లేయ్యా, వేస్తాలే లేయ్,
ఎట్లా ఏం చేసేది?
దీంతో వేస్తా లేపా. చక్డే
చక్కెర ఎవరికా?
ఎవరో వాడు అమ్ముకుంటాడల్లే చెప్పరా.
ఎవరిని ఎవరినిరా
చక్కిరే వాడంటా అన్నాడా.
చక్కెర ఎవరికిరా? ఏ బండి మంత్రి, ఢిల్లీ వేరే కచేరీ అందరూ ప్రజలలో సుఖశాంతములతో ఉన్నారా?
అప్పా ఆహా, సుఖమే మన రాజ్యమెల్లా జయమే, ఓ రాజవర్య సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖమగనందురు సుఖమగనందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో సుఖమే. అయ్యా మహారాజా, తమరి దయాభిక్షేమమున మన ఢిల్లీవేరి కచ్చేరి ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
అవునా మహామంత్రి? ಎಲ್ಲರೂ సుఖశాంతములతో ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గద్దములతో నీలగో మేదిగములతో బహుశృంగారం కలకరించి ఉన్నావా?
ఉంటే సింహాసనము గంధములతో ఆహా అలాగనే అలంకరించానప్పా.
ఈ తక్షణమే కొలువు సావడికి బయలుదేరవలను.
సరేనప్పా,
అలాగనే కొలువు కొలువు సింహాసనం అలంకరించిన
సరే సరే.
కొలువు తీరాత కొలువు తీరాత టిప్పులు సులతాను నాకు నాగరు పైన కొలువే తీరదు. కొలువు సావడికి చేరవచ్చు ఉన్నాము కదా. కొత్తగా కట్టించి నాటు నా కొలువు సావడి కొలువు సావడికి బయలుదేరడం టిప్పులు కొలువు సావడి కన్నెల చూసా తీరుడు సుల్తాను.
కొలువుదీరినాడు సుల్తాన్ మహారాజు తంతార్లపల్లి కాడ బుద్ధో.
యా నువ్వు కూర్చోలేదు ఏమనుకున్నావు?
ఆతావా ఏమదే
ఇది రాజువారు కూర్చున్న ఉక్కు సింహాసనం రా.
మీ ఎప్పుడు సంపాదించినాడు? బాడీకి వేసుకొని వచ్చినాడు, గాడ కూర్చొని పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతాడు. ఏదదే శ్రీరాంపల్లి అంట.
అది అక్కడుంటే బాడిగది, ఇక్కడుంటే రాజువారి ఉక్కు సింహాసనం.
అయితే కానిలేమే.
అయితే కానీ దాని మీదకి నీ రాజువారు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను నువ్వు
మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. నేనున్నప్పుడు ఎక్కడ వేసుకోవాయి, నువ్వు ఉన్నప్పుడు ఇక్కడ
నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు నువ్వు నేను.
ఏయ్ మీరు ఎక్కవచ్చును, మేము ఎంత పైన మేము మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను గలాట్ ಮಾಡಬೇಡ, సుಮ್ಮನೆ ఇరి. ఇంక రాదు కన్నడ, ఎవరు నన్ను అడగదా ఉండు.
అడుగు.
పెద్ద అయిపా రా రా, దున్నపోతున్నట్టుండవు, దేవు దేవుడు నిట్టుండవు రా. దేవునికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్న
యామాను బాధలు పడుతుంది ఇది.
ఈ మానవుడు. ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
యాడ చేపెట్టింది?
ఆడుంది చూడు సింగామాసనం.
సింహమాసనము. సింహమా రెండు కాదు, ఒకటే సింహాసనం.
సింగామాసనం సింహాసనము అయిపు చెప్తా అన్నాడు, దాని మీదకి నేను మెక్కకూడదంట.
ఆ సింహాసనం. ఆ ఏమని మెక్కకూడదంట.
మెక్కకూడదంట
సందవేళకు మెక్కినావులే, దానిపై నువ్వు ఎక్కకూడదురా.
అట్లా చెప్పిందే, ఎక్కకూడదు.
ఆ కూర్చోకూడదు.
ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా? కూర్చోపో. ఏమి తింటావు నా కొడక ఇట్లా అయిపోయి వస్తాండవు.
ఏం తింటారు? ఏమి గడ్డి తింటారేమిరా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో శ్యామాల బాత ఒక బొక్కిట్టు ఉందా, నాలుగు కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని నాలుగు నాలుగు గలాసులు తాగు దినానికి, ఐదు కేజీలు పెరుగుతావు.
వద్దులేరప్ప.
దా వానికి రెండు గలాసులు చచ్చిపెట్టుకున్నాడు. ఇట్లే ఎప్పుడో ఒకనాడు తఫలాలు కొడతా చచ్చిపోతాడు వాడు, అంతే.
ఈయనకే సరే సరే, ఎక్కకూడదు.
అయ్యా మహారాజా, నాదే పొరపాటు.
ఏమి
నీవు మాత్రమే కొలువు తీరొచ్చునంట, నేను కొలువు తీరకూడదంట.
నువ్వు కూర్చుని దాని మీద నేను కూర్చుందిరా.
మరి
నువ్వు దానిపైన కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి దాన్ని శుభ్రపరచమురా.
దాన్ని వదులు. నీళ్లు తెచ్చి కడగల్లా?
నాలుగు కోసేస్తా.
నీళ్లు తెచ్చి కడగల్లా?
అడుగు. కొలువు తీరాదా, కొలువు తీరాదా.